హలో అండి, ఈరోజు చాలా స్పెషల్ చేప, అది కూడా దాని పేరు మాగ చేప అంటారు. ఇండియన్ సాల్మాన్ అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా కాస్ట్లీ, చాలా హెల్దీ కూడా, చాలా ఫుల్ ఒమేగా త్రీ ఉంటుంది. మాగ చేప పిల్లలు ఇవి, చిన్న సైజ్ అనమాట. ఇంకా పెద్దవి కూడా దొరుకుతాయి. నాకైతే నేను పెద్దవి అయితే తినలేదు, కానీ చిన్నవి నాకు బాగా నచ్చాయి. ఇవి ఏటి నుంచి పట్టినాయి అనమాట, బాగుంటుంది. ఇంకా సముద్రం కూడా బాగుంటుందంట. ముందుగా జీలకర్ర వేసేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగేసుకుంటే అవి మీకు చక్కగా గుజ్జు వస్తుంది కూరకి. ఇదేంటంటే పులుసులాగాను ఉండదు, అటు ఫ్రై లాగాను ఉండదు, ఇగురులాగా ఉంటుంది. అందుకని చెప్పి మనకి గ్రేవీ కావాలి కాబట్టి కలుపుకోవటానికి కొంచెం సన్నగా తరుక్కుని ఇలా బాగా ఎర్రగా వేయించేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక రెండు చిన్న టమాటాలు పేస్ట్ చేసి వేసుకోండి, కొంచెం టేస్ట్ కోసం, గ్రేవీ కోసం కూడా. ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు, మధ్యలో కూడా మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ముందు మాత్రం ఉప్పు ఇలా వేసేసుకుంటే కొంచెం అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ టమాటా పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించేసుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూను. ఈ చేపల కూరలకి అల్లం వెల్లుల్లి అన్నీ ఎక్కువే పడతాయండి. ఉప్పులు కారాలు అన్నీ బాగా వేస్తేనే రుచి వస్తుంది అనమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. పసుపు, ఇప్పుడు రెండు రకాల కారాలు వేస్తాను. ఇది ఘాటుగా ఉంటుంది, ఇదేమో కలర్ కోసం టేస్ట్ కోసం అనమాట. ఈ రెండు కారాలను కూడా వేసేసి చక్కగా అడుగు పట్టకుండా వేయించుకోండి. ఇది స్టీల్ కళాయి కాబట్టి అడుగు పడుతుంది అనిపిస్తే మీకు ఎప్పుడైనా సరే కొంచెం వాటర్ వేసుకుని వేయించుకోండి. ఎందుకంటే ఈ మధ్య తెల్లవాటిట్లో వండటం మానేసి స్టీల్ వాటిలో వండుకుంటున్నాం కదా, అది. ఇలా కొంచెం వాటర్ వేసేసి ఆ మసాలా అంతా అలా ఏగి ఫ్రై అయితే మీకు పులుసు చాలా టేస్ట్ వస్తుందన్నమాట. కూర మంచి టేస్ట్ వస్తుంది, చేపల కూర కానీ ఏదైనా సరే. ఇలా చిక్కగా పిండిన చింతపండు రసం వేసుకుని కొంచెం మళ్ళీ నీళ్ళు కూడా పోసేసి బాగా చక్కగా ఉడకాలండి. ఈ చేపలో స్పెషల్ ఏంటంటే బాగా ఒమే ఒమేగా త్రీ ఎక్కువ ఉంటుందంట. చాలా టేస్ట్, రేటు కూడా మార్కెట్లో ఎక్కువ ఉంటుందని చెప్తారు. కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి, ఏవేవి వేసుకుంటారో అన్నీ కూడా మీ రుచికి సరిపడా అన్నీ వేసేసుకుని ఇప్పుడే వేసేసుకోండి. ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు చూసేసుకోండి, తెలిసిపోతుంది మీకు. ఉప్పు కారం కొంచెం ఘాటుగా ఉండాలి, ఎందుకంటే ఇంకా ఫిష్ వేయలేదు కదా. ఇలా బాగా మరిగిపోయి కొంచెం మూత పెట్టి మరగనివ్వండి. అలా చక్కగా దగ్గర పడుతూ ఉంటుంది. ఎక్కువ నీళ్ళు పోయొద్దండి, అస్సలు బాగోదు. ఈ కూరకి గ్రేవీ పలచగా ఉంటే అస్సలు బాగోదండి, చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఈ ఫిష్ అంతా వేసేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. ఎడాపెడా అటు ఇటు తిప్పకుండా చక్కగా చిన్న చేపలు కదా ఇవి, మాగా చేప పిల్లలు అనమాట, చిన్న సైజు. పెద్ద పెద్దవి కూడా దొరుకుతాయి. నేనైతే పెద్దవి ఎప్పుడూ కూడా అంత చూడలేదు. ఇవి చిన్నవి మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా నెమ్మదిగా కలుపుకోండి. అసలు ఏ చేపల కూర అయినా సరే నెమ్మదిగానే కలపాలండి, హడావుడిగా స్పీడ్ స్పీడ్గా అస్సలు కలపకూడదు.
ఈ స్టేజ్లో గ్రేవీ ఉంది చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ చేపలో నీరు కూడా బయటకు వస్తుంది కాబట్టి కొంచెం పలచగా అవుతుంది. మళ్ళీ చిక్కబడే వరకు ఉంచుతాం అనమాట. కొంచెం కస్తూరి మేతి ఇలా వేసేసి ఇలా నెమ్మదిగా తిప్పటమే, అలా కలపాలన్నమాట. కదపటమే, కళాయిని కదపటమే కానీ గెరిటెలు పెట్టి తిప్పకుండా ఉంటేనే బెస్ట్ అండి చేపలు ఎప్పుడు కూడా. ఫిష్ కర్రీ ఇలా మూత పెట్టేసి సన్న సగం మీద కొంచెం దగ్గర పడే వరకు ఉంచేసేయండి. అంటే కలుపుకోవడానికి గ్రేవీ ఉంటే చాలు అంతే. చూసారు కదా, అంతా పైకి బుడగలు బుడగలుగా వచ్చేసి అంత అసలు లేదు, ఎక్కువ ఉండదు. మళ్ళీ చిక్కబడిపోద్దండి చల్లారిపోయి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి తీసేయటమే. ఇది పులుసులాగాను అటు ఫ్రైలాను కానీ లేకుండా ఇగురులాగా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. అలాగే చాలా హెల్దీ కూడా ఈ కూర.